Kaleshwaram project అవినీతిపై జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ విచారణ కొనసాగుతుంది. ఇప్పటికే పలు దఫాలుగా విచారణ చేపట్టిన కమిషన్ ఇవాళ నుంచి మరోసారి విచారణ చేపట్టనుంది. దీనికి సంబంధించి ఇప్పటికే జస్టిస్ పీసీ ఘోష్ కోల్కతా నుంచి హైదరాబాద్కు నిన్ననే చేరుకున్నారు. ఇక ఈసారి ఈ దఫాలో కీలక అప్పటి ప్రభుత్వం బీఆర్ఎస్ హయాంలో పనిచేసినటువంటి కీలక వ్యక్తులను కమిషన్ విచారించనుంది. దీనికి సంబంధించి అప్పటి ఈ ఆర్థిక శాఖ ప్రత్యేక కార్యదర్శిగా ఉన్నటువంటి రామకృష్ణారావుని ఈసారి విచారణకు పిలువనున్నారు. అప్పటి ఆర్థిక నిధుల సేకరణ, అదేవిధంగా అప్పుల రుణాల సేకరణకు సంబంధించి ఆయనను విచారించనున్నారు. అదేవిధంగా నిర్మాణ సంస్థలు ఎవరైతే ఎల్ఎన్టీ అండ్ మెగా వంటి నిర్మాణ సంస్థలు ఎవరైతే ఉన్నారో ఈ ప్రాజెక్టులో భాగం పంచుకున్న ఆ నిర్మాణ సంస్థలను కూడా ఈ విచారణలో పిలుస్తారు. ఇంకా ముఖ్యంగా అప్పట్లో ఆ ప్రభుత్వంలో గత బీఆర్ఎస్ హయాంలో కీలకంగా ఉన్నటువంటి harish rao, అదేవిధంగా ఈటల రాజేందర్, అదేవిధంగా మాజీ సీఎం kcr వీళ్ళను ఈసారి విచారణకు పిలిచే అవకాశాలు ఉన్నాయి. harish rao అప్పటి సాగునీటి మంత్రిగా ఆయన పనిచేశారు. ఆయన హయాంలోని kaleshwaram project మొదలైంది. దీనికి సంబంధించి kaleshwaram project సంబంధించి హరీష్ రావును కీలక ప్రశ్నలు కూడా సంధించే అవకాశం ఉంది కమిషన్. అదేవిధంగా ఈటల రాజేందర్ చూసుకుంటే ఆర్థిక శాఖ మంత్రిగా కూడా ఆయన పనిచేశారు. ఆయన అయితే ఈ నిధుల విడుదల, అదేవిధంగా అప్పుల సేకరణకు సంబంధించి ఈటల రాజేందర్ను కమిషన్ ప్రశ్నించే అవకాశం ఉంది. ఇక చూసుకుంటే ఈటల రాజేందర్ ప్రస్తుతం బీఆర్ఎస్ నుంచి వీడి ఆయన బీజేపీలో ఉన్నారు. బీజేపీ నుంచి ఆయన ప్రస్తుతం మల్కాజిగిరి ఎంపీగా కొనసాగుతున్నారు. ఈ నేపథ్యంలో ఈటల రాజేందర్ ఏ సమాధానం చెప్తారు, ఏ విషయాలను ఆయన కమిషన్ ముందు ఉంచుతారు అనేది కొంత కీలకంగా మారింది. ఈటల రాజేందర్ విచారణ ఆధారంగా అటు kcr ను కూడా విచారించే అవకాశం ఉంది. వీళ్ళిద్దరి తర్వాత అటు kcr ను కూడా కమిషన్ నోటీసులు జారీ చేసి విచారించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక దీనికి సంబంధించి ఒకవైపు విచారణ కొనసాగిస్తూనే మరోవైపు నివేదికను కూడా కమిషన్ సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. వచ్చే నెలలో దీనికి సంబంధించి ప్రాథమిక నివేదికను కూడా కమిషన్ ప్రభుత్వానికి అందజేసే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే కమిషన్ గడువు పలుసార్లు ప్రభుత్వం పొడిగించింది. ఈ నేపథ్యంలో ఇదే చివరి దఫా అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ దశలోనే కీలక నేతలు, అప్పటి ప్రభుత్వంలో కీలక నేతలుగా ఉన్నటువంటి వీరందరినీ కూడా ప్రభుత్వం విచారించి ఒక నివేదికను సిద్ధం చేసి వచ్చే నెలలో ఆ ప్రాథమిక నివేదికను ప్రభుత్వానికి అందించనుంది. ఇక ఈ కమిషన్ ఇచ్చే నివేదిక ఆధారంగా ప్రభుత్వం తదుపరి చర్యలను చేపట్టనుంది. దీంట్లో ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారు, ఎవరి ఆదేశాలతో ఇందులో అవకతవకలు జరిగాయి, ఇందులో భారీగా అవినీతి జరిగిందంటూ కాంగ్రెస్ నేతలు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రస్తుతం ఆరోపిస్తుంది. ఈ నేపథ్యంలో ఈ నివేదిక పీసీ ఘోష్ కమిషన్ ఏ విధంగా నివేదిక ఇస్తుంది, ఎవరి పాత్ర ఇందులో ఉన్నది, ఈ అవినీతి లేదా అవకతవకలు ఎవరి పాత్ర ఉన్నది అనే ఆధారంగా ఈ కమిషన్ ఇచ్చే ఆధారంగా ప్రభుత్వం చర్యలు చేపట్టనుంది. అయితే ఏది ఏమైనా ఇటు harish rao, ఈటల రాజేందర్ని ఈ వారంలో విచారించడం అనేది కొంత ఆసక్తిగా మారింది. వీరి నుంచి కమిషన్ ఏ సమాచారం రాబడుతుంది, దాని ఆధారంగా ఇచ్చే నివేదిక మాత్రం ఏ విధంగా ఉండబోతుంది అనేది మాత్రం కొంత ఉత్కంఠంగా మారింది.